ఈరోజు మేము గుత్ప మరియు అల్లి సాగరు కార్మికులము ఈ ధర్నా 4 నెలల జీతాలు ఇవ్వకపోవడం నుంచి ధర్నా చేస్తున్నాము. మరియు మాకు ఈఎస్ఐ, పిఎఫ్ ఇటువంటి సౌకర్యాలు ఏమీ కల్పించకుండా మా కాంట్రాక్టర్ మాకు 4 నెలల నుంచి గత కొన్ని సంవత్సరాల నుంచి జీతాలు సరిగ్గా ఇవ్వట్లేదు. 4 నెలలకు ఒకసారి, 5 నెలలకు ఒకసారి అని చెప్పి మమ్మల్ని మభ్యపెడుతూ మా కాంట్రాక్టర్ మమ్మల్ని మాతో శ్రమ దోపిడీ చేయించుకుంటూ రక్తపిండాలను మా రక్తాన్ని దోచుకుంటూ రక్తపిండాలుగా ముద్దలుగా తింటున్నారు. ఇది గవర్నమెంట్ కూడా మేము చెప్పినాము. కలెక్టర్ గారికి 3 సార్లు, ఎంఆర్ఓలకు మరియు మన ఇరిగేషన్ అధికారులకు కూడా ఇవ్వడం జరిగింది. అయినా కానీ ఎటువంటి స్పందన లేకపోవడంతో మేము ఈరోజు ధర్నాలకు పాల్గొనడం జరుగుతుంది. అయినా కానీ అధికారులు ఎటువంటి ఇది లేదు. మాకు 5 నెలల నుంచి జీతాలు లేవు, ఏం లేదు. మా భార్య పిల్లల్ని ఇది చేయాలన్నా కానీ ఇది ఉన్నది. మాకు అందులో ఎంత సప్పుడు సౌండ్ ఉంటా అంటే మాకు 3820 హెచ్పిల మోటార్ నడుస్తున్నప్పుడు అందులో ఉండాలంటే ఒక వ్యక్తికి ఒక రకమైన శబ్దము, ఒక్కొక్కళ్ళకి వినికిడి, ఒక్కొక్కళ్ళకు ఇందులో ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. దీంట్లో నాగుపాములు, తేళ్లు, విష జంతువులు అన్నీ మాకు ప్రాణ హానికారంగా మారింది. వీటి హానికరంగా ఉన్నాయి. కాంట్రాక్టర్ ఇవన్నీ ఏం పట్టించుకోలేదు. మాకు కనీస సౌకర్యాలు కూడా గవర్నమెంట్ నుంచి ఎటువంటి అందుతలేవు. మాకు ఎటువంటి అందుతలేవు. కనీసము జిల్లా అధికారి గారైనా కానీ జోక్యం చేసుకొని మమ్మల్ని మా పరిష్కారాన్ని లిఫ్ట్ ఇరిగేషన్ కార్మికుల పరిష్కారాన్ని పట్టించుకొని సమస్యలను పట్టించుకొని మాకు సమస్యలు ఇచ్చేయాలని చెప్పేసి మేము జిల్లాధికారిని మరియు ప్రభుత్వ యంత్రాంగానికి మనవి చేసుకుంటున్నాము. NIZAMABAD డిస్టిక్ గుత్పల్లి సాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ వాళ్ళము ఇంతమంది పనిచేస్తున్నామని మేము అల్లి సాగరు 55,593 ఎకరాలకు సాగునీటిని మరియు తాగునీటి కొరకు మేము అందిస్తున్నామని ప్రభుత్వం పట్టించుకుంటలేదు. మరియు గుత్ప 35,000 ఎకరాలకు సుమారు 35 నుంచి 40,000 ఎకరాలకు అందిస్తున్నా కానీ ప్రభుత్వం ఎటువంటి చొరవ తీసుకోకపోవడం ఇది సిగ్గుగా అనిపిస్తున్నది. ప్రభుత్వం కానీ యంత్రాంగం కానీ ఇది పట్టుకొని మమ్మల్ని పట్టించుకొని మా సమస్యలను వెంటనే తీర్చాలని మా యొక్క మనవి చేస్తున్నాం. కలెక్టర్ గారికి ఇది చేయాలని ఇది చేస్తున్నాము.
పొలమే లేదు, పంట పొలమే లేదు, చేసుకున్న వెళ్ళది ఎక్కడ కానీ డొక్కాడని బతుకులు.
ఐడెంటిటీ కార్డు ఇస్తే దొంగ, ఐదు దొంగ ఐడెంటిటీ కార్డు ఇస్తారు సార్.
డెలికేట్ సౌకర్యం ఏం లేదు. పోలీసులు ఆపినా దొరికిపోవాలా?
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్
బకాయి జీతాలు వెంటనే,
జిందాబాద్ జిందాబాద్.
బకాయి వేతనాలు వెంటనే.
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సమస్యలు వెంటనే. సిఐటియు సిఐటియు జిందాబాద్. బెదిరించడమా? జిందాబాద్ జిందాబాద్. ఉత్పాలి సాగర్ సమస్యలు వెంటనే, ఉత్పాలి సాగర్ సమస్యలు వెంటనే, ఉత్పాలి సాగర్ సమస్యలు వెంటనే. సిగ్గు సిగ్గు జీతాలు ఇవ్వకపోవడమా? సిగ్గు సిగ్గు చటమా? సిగ్గు సిగ్గు జీతాలు అడిగితే బెదిరించడమా? ఇదేమి కాంట్రాక్ట్? ఇదేమి కాంట్రాక్ట్? జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. సిగ్గు సిగ్గు 4 నెలల జీతాలు ఇవ్వకపోవడమా? సిగ్గు సిగ్గు 5 నెలల జీతాలు ఇవ్వకపోవడమా? సిగ్గు సిగ్గు 5 నెలల జీతాలు ఇవ్వకపోవడమా? ఇదేమి కాంట్రాక్ట్? ఇదేమి కాంట్రాక్ట్? ఇదేమి కాంట్రాక్ట్? ఇదేమి కాంట్రాక్ట్? ఇదేమి కాంట్రాక్ట్? ఇదేమి కాంట్రాక్ట్? సిఐటియు జిందాబాద్ జిందాబాద్. ఉత్పాలి సాగర్ సమస్యలు వెంటనే, ఉత్పాలి సాగర్ సమస్యలు వెంటనే. 5 నెలల ఉన్న బకాయిలన్నీ వెంటనే, 5 నెలల బకాయిలు వెంటనే.
బకాయిలో ఉన్న వేతనాలు వెంటనే, బకాయిలో ఉన్న వేతనాలు వెంటనే, ఈఎస్ఐ, పిఎస్ఐ.